శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు వారాహి మాత అమ్మవారి దీక్షలో ఐదో రోజులో ఉన్నాను. నేను ఎన్నో చెప్పుండొచ్చు, ఎన్నో రకరకాలుగా మిమ్మల్ని చెప్తూనే మిమ్మల్ని ముందుకు తీసుకొస్తూనే ఉన్నాను. కానీ శక్తివంతమైనటువంటి అమ్మవారు ఎవరైనా ఉన్నారు అంటే వారాహి తల్లి. వారాహి తల్లిని ఒక్క కోరిక, ఆ మొట్టమొదటిసారిగా ఒక కోరిక మనసులో కోరుకోండి. పదిహేనవ తారీఖున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆ రోజు శుచి శుభ్రంగా ఇంట్లో చక్కగా అందరు కూడా తలస్నానం చేసి చక్కగా అమ్మవారి మనసులో ఒక కోరికను కోరుకోండి. ఆ రోజు మీ గోత్రనామాలను మాకు పంపించండి. వారాహి నవరాత్రోత్సవాలలో భాగంగా ఎనిమిది రోజులు, ఈ ఎనిమిది రోజులు ప్రతిరోజు హోమం జరిపిస్తున్నాను. జరిపించిన తర్వాత తొమ్మిదో రోజు పూర్ణాహుతి హోమం ఉంటుంది. అంటే నవరాత్రులు ముగుస్తాయి అక్కడికి. ఆ తొమ్మిదో రోజు పూర్ణాహుతి హోమం జరిపించేటప్పుడు మీ గోత్రనామాలు నేను చదువుతాను. అప్పుడు మీరు మీ మనసులో ఉన్నటువంటి అమ్మవారికి ఏం కోరుకున్నారో అమ్మవారికి మీకే తెలిసి ఉండాలి, బయటికి ఎవరికి చెప్పకూడదు. వీ వీటినే గుప్త నవరాత్రులు అంటారు. ఆ గుప్త నవరాత్రులలో మీ పంట పండుతుందండి, మీరు అదృష్టవంతులు అవుతారు. ఈ ఒక్కసారి చేసి చూడండి, హోమం జరిపించి చూడండి. నెక్స్ట్ ఆషాఢ శుద్ధ పాడ్యంలో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ టైము మనకి ఎప్పుడు వస్తుందో, ఆ తిథి ఎప్పుడు పడుతుందో అప్పటి నుండి స్టార్ట్ అవుతుంది. ఇది పాడ్యం పడాలని రూల్ ఏం లేదు. అప్పుడు నేను చెప్పనవసరం లేదు, ఇంకా అమ్మవారి శక్తియుక్తులు ఆ మహిమలు మీరే తెలుసుకుంటారు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు కనుక మీకు మంచి జరిగింది అనుకోండి, ఈ హోమం చేస్తున్నాను మీ పేరు మీద, మీరు కోరిన కోరికలు నెరవేరాయి, మీ పిల్లోడికి ఉద్యోగం రావాలనో, మీ అమ్మాయికి మంచి నీట్ సీటు దక్కాలనో, మీ పిల్లోడు విదేశాలకి వెళ్ళి వాళ్ళకి ఉద్యోగం దొరకాలనో, వ్యాపారంలో నష్టాలు వస్తుంటే వ్యాపారం మంచి జరగాలనో, మనసులో ఏది కోరుకుంటే అది కోరుకోండి, ఖచ్చితంగా కోరుకోండి. ఆ కోరిక నెరవేరిన వెంటనే నిజం చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్కు దీక్ష తీసుకోండి, దీక్ష తీసుకోండి. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, నేను ఒక పెద్ద అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నా. చాలా చాలా కొన్ని వేల మంది కూర్చొని అక్కడ హోమాలు చేసినందుకు పెద్ద అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. అది పూర్తయిన తర్వాత ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకుంటారు, ఆంజనేయ స్వామి దీక్షలు తీసుకుంటారు, వెంకటేశ్వర స్వామి దీక్షలు, శివ దీక్షలు తీసుకుంటారు, వారాహి దీక్షలు తీసుకుంటారు. ఇలా తీసుకున్నటువంటి వారందరికీ కూడా భోజనం ఫ్రీగా పెట్టిస్తానండి, ఏం ఒక్క పైసా కూడా తీసుకోను. ఆ దీక్ష తీసుకునేటువంటి వారికి కూడా వస్త్రాలు రెండు జతల వస్త్రాలు ఇస్తాను వాళ్ళకి, ఆ దీక్షకు సంబంధించింది. ఎందుకంటే ఈ రోజులలో చూస్తే ఈ యొక్క మాలధారణ చేయాలన్నా దీక్ష తీసుకోవాలన్నా ఇంట్లో సింగిల్ రూములు, ఒక రూము ఉండేటువంటి వాళ్ళు ఇబ్బందులు ఉంటారు. కొంత లేడీస్కి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాళ్ళ పరిస్థితి ఏంటంటే చాలా దారుణంగా ఉంటుందండి. ఇంట్లో ఆడవాళ్ళు సమస్యతో ఉన్నప్పుడు ఇంట్లోకి అడుగు పెట్టకూడదు ఎవరైనా కూడా. ఇంట్లోకి అడుగు పెడితే వాళ్ళకు మంచి జరగదు. అలా అని చెప్పేసి కుటీరంలో ఉంటుంటారు. పరిస్థితులు దారుణంగా ఉంటాయి, చేతిలో డబ్బులు ఉండవు. కానీ అమ్మవారి దీక్ష, వినాయకుని దీక్ష అంటే రకరకాలుగా ఇప్పుడు ఈ మధ్యలో వినాయకుడు ఫేమస్ అయిపోతున్నాడు. దీక్ష నవరాత్రులలో ఎంత అద్భుతంగా ఉందో ఇప్పుడు నెక్స్ట్ వస్తున్నాయి చూడండి. అదే మణికంఠుడు, మరి అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకున్నటువంటి వారు, వీరందరి గురించి మీరు నాకు ఒక రూపాయి కూడా ఇవ్వనవసరం లేదు. దీక్షాకాలం నలభై ఒక్క రోజులు ఉందనుకోండి, నలభై ఒక్క రోజులు హ్యాపీగా భోజనం పెడతాను. ఆ రోజు ఒక పూట భోజనం, టిఫిన్స్, టీ అన్నీ నేనే ఇస్తాను, బట్టలు ఇస్తాను, పడుకు మంచి హ్యాపీగా దీక్ష చేసుకున్న హోమాలు జరిపిస్తాను అక్కడ. చక్కగా మీరు చూ చూడండి, నేను చేస్తానా చేయనా, నా మాట నేను నిలబెడతానా నిలబెట్టనా చూసుకోండి. ఎందుకంటే నాకు చేతనైన సహాయం చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను. మీ దగ్గర నుండి తీసుకున్నటువంటి ప్రతి పైసాకు న్యాయం చేస్తాను, మీకు మంచి జరిగే విధంగా చేస్తాను. సో దానిలో భాగంగా ఈ నెల పదిహేనో తారీఖున మరి వారాహి అమ్మవారి నా నవరాత్రోత్సవాల భాగంగా చివరి రోజున పూర్ణాహుతి జరిపిస్తున్నాను. ఆ రోజు తప్పకుండా మీరు మీ గోత్రనామాలు మాకు ఎన్రోల్ చేసుకొని మీరు ఆ రోజు ఒక్క రోజు నిష్టగా ఉండి చూడండి, మంచి కోరిక నెరవేరుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ దీక్ష తీసుకుంటానని అమ్మవారికి మాట ఇవ్వండి. ఎస్, ఇంతేనండి నేను చెప్పవలసింది ఇదే, మీరు వినవలసింది ఇదే. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.